నెక్స్ట్ ఫిఫ్త్ వన్ విశుద్ధి చక్రము. ఈ విశుద్ధ చక్రం వల్లే ఇది గొంతు భాగంలో ఉంటుంది. అందరికీ తెలిసిందే కదా, వాక్ చాతుర్యం ఉంటుంది. ఈ విశుద్ధ చక్రం యాక్టివేషన్ జరిగితే మనం మంచిగా మాట్లాడగలుగుతాము, జ్ఞానంతో మాట్లాడగలుగుతాము, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాము. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మనం మాట్లాడితే కదా నలుగురిలోకి రాగలుగుతాము. మనం ఏం చెప్తున్నామో వాళ్ళకి ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలుగుతాము. మనలో ఎన్నో భావాలు ఉంటాయి, వాళ్ళని భావ వ్యక్తీకరణ చేయగలుగుతాము. ఏవేవైతే మనం అందరి ముందు చెప్పాలి అనుకుంటామో, కొందరికి స్టేజ్ ఫియర్ ఉంటుంది, అలాంటి భయాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఒక బిజినెస్ చేసేవాళ్ళు అనుకోండి, ఏ మాటలు చెప్పి బతికేస్తాడు వీరు అంటారు చూడండి, వాళ్ళకి విశుద్ధ చక్రం యాక్టివేషన్ జరుగుతుంది. అర్థమవుతుందా? నెట్వర్కింగ్ పెరుగుతుంది, సేల్స్ పెరుగుతాయి, బిజినెస్లో అయితే గొప్పగా రాణిస్తారు. మీకు నేను చెప్పే ప్రతి వీడియో అర్థమవుతుంది కదా. మరి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి అంటే నా ఛానల్ కింద మీకున్న వాటి మీకున్న డౌట్స్ని చక్కగా నోట్ చేయండి. నేను చూస్తూ ఉంటాను. ఏమన్నా మీకు లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని కూడా మీరు కామెంట్ రూపంలో తెలపండి. నేను నాకు తెలిసినంతలో మీకు ఆన్సర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విశుద్ధ చక్రం యాక్టివేషన్ చేసుకోకపోతే, జరగకపోతే ఏమవుతుంది అంటే మాట్లాడడానికి భయం ఏర్పడుతుంది. మనలో ఎన్నో భావాలున్నా ఎదుటి వాళ్ళకి చెప్పాలంటే భయం, ఏమనుకుంటారో అని. అక్కడే మనం ఆగిపోతున్నాం, మన లైఫ్ అక్కడే ఆగిపోతుంది. నువ్వు ఏ బిజినెస్ చేయాలన్నా భయం, ఎందుకంటే ఎదుటి వాళ్ళతో ఏం మాట్లాడి ఎవరిని నువ్వు ఒప్పించలేవు కాబట్టి. ఎలాంటి ఐడియాస్ నీలో ఉన్నా కూడా వాళ్ళకి వ్యక్తపరచలేవు కాబట్టి అన్నిట్లో కూడా భయం నీకు ఏర్పడుతుంది. కాబట్టి ఈ విశుద్ధ చక్రం యాక్టివేషన్ అనేది కంపల్సరీ జరిగి తీరాలి. మనీ అఫర్మేషన్స్ని స్పష్టంగా మాట్లాడగలగాలి. హమ్ హమ్ అని చాంటింగ్ చేయాలి బీజాక్షరాన్ని ప్రతిరోజు, ఓకేనా? అలాగే నీలిరంగుల దుస్తులు లేదా రత్నాలు ధరిస్తే చాలా బాగుంటుంది. ఎన్ని మనలో ఎన్నో నమ్మకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పురాణాల నుంచి, మన పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నవే, ఎక్కడి నుంచో తెచ్చుకున్న జ్ఞానం అయితే కాదండి. మనలోనే ఉంది. మన భారతదేశంలో మన సనాతన ధర్మాల నుంచి ఎన్నో పుస్తకాలు పుట్టాయి, ఎన్నో వేదాలు పుట్టాయి. వాటన్నిటి నుంచి అవన్నీ నిగూఢంగా ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి తెలుసుకోవాలి అనే ఆలోచన మీకుంటే చక్కగా మీరు యూట్యూబ్లోనే ఎన్నో విషయాలు తెలుస్తాయి మీకు. మంచి విషయాలు నేర్చుకోండి. మీ జీవితానికి ఏది ఇంపార్టెంటో దాని గురించే ఆలోచించండి. పక్క వాళ్ళ జీవితాలతో మనకు సంబంధమే లేదు. వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మీ జీవితం గురించి మీరు ఆలోచించడం అలవాటుగా చేసుకోండి. మీకు ఏం కావాలి, ఆ కావలసిన దాని గురించి.